మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చారిత్రక ప్రసిద్ధి చెందిన స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో దివ్య కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. పాత శివాలయంగా భక్తులు పిలుచుకునే గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి దివ్య కళ్యాణోత్సవం సోమవారం తెల్లవారుజామున కనుల విందుగా నిర్వహించారు. పండుగ రోజున ఉదయం నిత్య పూజ, హోమ విధులు, గ్రామ బలిహరణ, తదుపరి బూర్లె నరసింహారావు సత్యవాణి దంపతులు రావణ బ్రహ్మ వాహన సేవ చేశారు. ఆదివారం రాత్రి 11:33 లింగోద్భవ కాల అభిషేకాలు, అర్ధరాత్రి ఊరేగింపు జరిగాయి. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించి రాత్రి 1:35 శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణోత్సవం వైభవంగా జరిపించారు. ఇదిలా ఉంటే కళ్యాణ సేవలో పాల్గొన్న వీఆర్ కన్సల్టెన్సీ పెసర్లంక వెంకటరమణ కల్పన దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. దివ్య కళ్యాణోత్సవానికి తమ నివాసం నుండి తలంబ్రాలను తీసుకెళ్లారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు కన్నెగంటి భాస్కర్రావు, ఈఓవివి రమణకుమారి పర్యవేక్షించారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నైట్ 12:30 జరగబోయే స్వామివారి కళ్యాణ సేవకి మా ఇంటి నుండి స్వామివారి తలమరాలు తీసుకెళ్తాం జరుగుతుంది. ఆ స్వామివారి కళ్యాణ సేవలు మేము భాగ్యమై మేము ఒక సేవ చేసే అదృష్టం దొరకటం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.